Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ మీరు నాకు ఇలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది, వ్యూస్ కూడా పెరుగుతాయి. ప్లీజ్ మీ లైక్, హైపు నాకు చాలా ఇంపార్టెంట్. అంతకు మించి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా ఇంటర్వ్యూ చాలాసేపు సాగుతుంది. పద్మభూషణ్ గారి మాటలు చాలా అట్రాక్టివ్గా, ఇంట్రెస్ట్గా అనిపించటంతో రచన, యామిని ఇద్దరూ కూడా టీవీ ముందే కూర్చొని ఆ మాటలని వింటూ ఉన్నారు. నీలిమ, నీరజ్ ఇద్దరూ కూడా పద్మభూషణ్ గారి ఇంటర్వ్యూ వస్తుంది, ఆ ఇంటర్వ్యూ ఇద్దరూ కలిసి చూడాలి అని ఇద్దరి పనులు కూడా చాలా త్వరగా ముగించేసుకొని ఇంటికి వచ్చి టీవీ ముందు కూర్చొని ఆ ఇంటర్వ్యూని చూస్తూ ఉన్నారు. యాంకర్ నీలిమ గురించి అడిగినప్పుడు ఆమె తన పొట్ట మీద చేతులు వేసుకొని జరిగినది తలుచుకొని బాధపడింది. నీరజ్ బాధపడొద్దు అన్నట్లుగా ఆమె భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకొని మరలా పద్మభూషణ్ గారి ఇంటర్వ్యూ చూడటం మొదలుపెట్టాడు. అలా పద్మభూషణ్ గారి ఇంటర్వ్యూని పూర్తిగా కంప్లీట్ అయిపోయేంత వరకు వాళ్ళిద్దరూ చూశారు. అలా పద్మభూషణ్ గారు తనని ఇంటర్వ్యూ చేయటానికి వచ్చిన వాళ్లకు సెండ్ ఆఫ్ ఇచ్చి అలానే వాళ్లకు కమ్మటి భోజనం పెట్టి మరీ పంపించారు. అది ఇంటర్వ్యూ అమెరికాలోనే జరిగింది. కానీ ఇంటర్వ్యూ పూర్తిగా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇండియాలో మాత్రం యాంకర్ పద్మభూషణ్ గారి గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటుంది. మేము పద్మభూషణ్ గారి ఇంటర్వ్యూ కోసం అడిగినప్పుడు ఆయన నాకు టైం లేదు, నాకు ఇంటర్వ్యూ ఇచ్చేంత టైం కుదరకపోవచ్చు అని మొదట చెప్పారు. కానీ మేము వీలు చేసుకుని ఇంటర్వ్యూ ఇవ్వండి అని అడిగితే చూద్దాం ఇస్తాను అన్నారు. ఆయన ఇండియా రావటం కుదరకపోవటంతో మేము ఫోన్ చేసి అడిగితే మమ్మల్ని అమెరికా రమ్మని చెప్పారు. మేము ఓకే అని మా ప్రయాణానికి సిద్ధం చేసుకుంటుంటే ఆయనే మాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా టికెట్స్ బుక్ చేసి అన్ని సదుపాయాలు కల్పించారు. ఇప్పుడు అమెరికా నుంచి మరలా తిరిగి ఇండియా రిటర్న్ రావటానికి కూడా పద్మభూషణ్ గారే మాకు టికెట్స్ బుక్ చేసి మమ్మల్ని జాగ్రత్తగా ఇండియా పంపించారు. అలానే అక్కడ మేము ఉన్న ఒక్కరోజు కూడా మమ్మల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళ కుటుంబ మనుషుల్లా చూసుకున్నారు. నిజంగా ఇలాంటి గొప్ప వ్యక్తి మన ఇండియాలో పుట్టడం మనందరికీ గర్వకారణం. ఇంత గొప్ప వ్యక్తిని నేను నా కనులారా దగ్గరగా చూడటం, అంతకు మించి ఆయనతో మాట్లాడినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా జన్మ ధన్యమైన ఫీలింగ్ కనిపిస్తుంది అని ఎంతో గొప్పగా పద్మభూషణ్ గారి గురించి చెప్తూ ఉంది యాంకర్.
అది అంతా వింటున్న ప్రియాన్ష్, చూసావా ఎంత గొప్ప వ్యక్తో ఆయన అని తను కూడా పద్మభూషణ్ గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. యామిని అయితే టీవీలో యాంకర్ చెప్పిన మాటలు, ప్రియాంష్ చెప్పిన మాటలు ఏమీ పట్టించుకోదు. హా ఏముంది గొప్ప, ఆయన ఇప్పుడు టీవీలో కనిపిస్తారు కాబట్టి వాళ్ళకు అలా టిక్కెట్లు వేసి అవన్నీ చేశారు, ఏదో గొప్పగా చెప్పుకోవటానికి. ఆయన ఆయన దగ్గర లేని డబ్బా ఏంటి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా బాగా డబ్బున్న వాళ్ళని. అలా డబ్బున్న వాళ్ళ దగ్గరకు వెళితేనే కదా ఈ యాంకర్ వాళ్ళకి కూడా డబ్బులు వచ్చేది, అలానే ఈ టీవీ వాళ్ళకి టీఆర్పీ రేటింగ్స్ పెరిగేది, వాళ్ళ ఆదాయం పెరిగేది, అందుకే అలా చేస్తున్నారు అని చాలా నార్మల్గా మాట్లాడుతుంది. ఆమె అలా మాట్లాడటంతో ప్రియాంష్కి చాలా కోపం వచ్చింది. ఆయన గురించి యామిని తక్కువ చేసి మాట్లాడటంతో వెంటనే లేచి, ఏం మాట్లాడుతున్నావు, నీకు ఏం తెలుసు ఆయన గురించి, ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నావు, ఆయన చాలా గొప్పవారు అంటూ పద్మభూషణ్ గురించి గొప్పగా చెబుతాడు. యామిని ఆ మాటలను ఏమీ పట్టించుకోకుండా, అయినా ఈ బిజినెస్ల గురించి నాకేం తెలుసని నువ్వు నాకు చెప్తున్నావు, చెవిటోడి ముందు శంఖం ఊదినట్లే ఉంటుంది నువ్వు నాకు ఇదిగో ఈ బిజినెస్ గురించి ఈ పద్మభూషణ్ గురించి చెప్తూ మాట్లాడుతుంటే. అయినా ఇవన్నీ నాకు అనవసరం, నాకు పని ఉంది, వంట చేసుకోవాలి అని కిచెన్లోనికి వెళ్ళిపోయింది. నీకు చెప్పాను చూడు ఆయన గొప్పతనం, నన్ను నన్ను నేను అనుకోవాలి, అయినా నీలాంటి వాళ్లకు ఏం తెలుస్తుందిలే అంత మంచి వ్యక్తి గొప్పతనం అనుకుంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు ప్రియాంష్. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్న రచన, ఇప్పుడే కదా పక్క పక్కన కూర్చుంటే ఎంత బాగున్నారో అని అనుకున్నాను, అలా నేను అనుకున్న పది నిమిషాలు కూడా టైం గడవలేదు, వీళ్ళు అప్పుడే మొదలు పెట్టేశారు. మా అన్నయ్య వదినని తిట్టడం మొదలు పెట్టేశాడు. వీళ్ళు ఎప్పటికి కలుస్తారో, నేను అనుకున్నది ఎప్పటికి జరుగుతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది రచన. అలా నైట్ అందరూ భోజనం చేస్తూ ఉంటారు. హని ప్రియాంష్ వడిలో కూర్చొని మామ అంటూ కబుర్లు చెబుతూ ఉంటుంది. ఆ మాటలు అన్నీ వింటూ పాపకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. వాళ్ళని చూస్తుంటే యామినికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. కానీ చిన్న పాప అని తన దగ్గరకు వెళ్ళటానికి మాత్రం తను అస్సలు సాహసం చెయ్యదు. అతనికి దగ్గరకు వచ్చి యామిని వడ్డిస్తున్నా కూడా అవసరం లేదు, నేను వడ్డించుకోగలను అని ఫేస్ చిరాగ్గా పెట్టి చెప్పటంతో అతడు ఎలా చెప్పినా తనకు ఏమీ సంబంధం లేదు అన్నట్లుగా చాలా రిలీఫ్గా ఫీల్ అవుతూ మిగిలిన అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ వాళ్ళందరూ తింటూ ఉంటే పక్కనే నిలబడింది. హనీ తన మామ పెడుతున్న భోజనం తింటూనే అప్పుడప్పుడు యామిని వైపు చూస్తూ ఉంటుంది ప్రేమగా. యామిని కూడా అలాగే హనీ వైపు చూస్తుంటుంది. కానీ దగ్గరకు వెళ్ళే సాహసం మాత్రం చెయ్యదు. అన్నయ్య, నేను రేపు షాపింగ్కి వెళ్తాను అని రచన అడుగుతుంది. ఓకే వెళ్ళు, నీ దగ్గర మనీ ఉన్నాయా, కార్డు ఇవ్వమంటావా అని ప్రియాంష్ చాలా క్యాజువల్గా అడిగాడు. ఉన్నాయన్నయ్య, నా దగ్గర నా షాపింగ్కి సరిపోయేంత మనీ ఉన్నాయి అని చెప్తుంది రచన. రచన, ఎందుకు ఇప్పుడు షాపింగ్, ఎన్నిసార్లు చేస్తావు, ఊరికే డబ్బులు వేస్ట్ చేస్తుంటావు ఎందుకు అని కోపంగా అన్నది రజిత. అమ్మా, ఎందుకు చెల్లిని అలా తిడతావు, వెళ్ళని అని ప్రియాంష్ రచితకి అడ్డుకుంటాడు. ఇక రచిత కూడా ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయి, నేను వస్తాను, కానీ నీకు నచ్చింది మాత్రం తీసుకో అని అన్నాడు ప్రియాంష్. సరే అన్నయ్య, అలానే నాతో పాటు వదినని కూడా షాపింగ్కి తీసుకొని వెళ్తాను అని రచన ప్రియాంష్ని అడిగింది. అది నచ్చని ప్రియాంష్ కోపంగా చూస్తాడు. అది నువ్వు యామినిని తీసుకొని వెళ్తాను అంటే తను ఆఫీస్కి రావాలి కదా, వర్క్ నేర్చుకుంటుంది. ఇప్పుడు ఇలా షాపింగ్ అంటూ తిరిగితే వర్క్ ఎలా నేర్చుకుంటుంది, ఎప్పటికి నేర్చుకుంటుంది అని సీరియస్ అవుతాడు. ప్రియాంష్ మాటలకు అభినవ్, అంబిక ఇద్దరు అతని వైపు చూస్తారు. మొదటి రోజు ఆమె మీద ఎంత కోపంగా మాట్లాడాడు, ఆమెను ఎంత తక్కువ చేసి మాట్లాడాడు. ఇప్పుడు ఆమెకు భవిష్యత్తు ఉంటుంది, భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నట్లు చాలా కేరింగ్గా మాట్లాడుతున్నట్లుగా వాళ్ళిద్దరికీ అనిపిస్తుంది. కానీ ఆఫీస్లో కూడా యామినిని ప్రియాంష్ టార్చర్ చేస్తున్నాడు అన్న విషయం వాళ్ళిద్దరికీ తెలియదు కదా. ప్లీజ్ అన్నయ్య, రేపు ఒక్కరోజే కదా వెళ్తాం అని రచన బ్రతిమలాడటంతో ప్రియాంష్ యామిని వైపు చూస్తాడు. ఆమె ఏమీ సమాధానం చెప్పకుండా వాళ్ళతో తనకు సంబంధమే లేదు అన్నట్లుగా తన పని తాను చూసుకుంటుంది. సరే రేపు ఒక్కరోజే అని చెప్పాడు. Thanks అన్నయ్య, thank you so much అని ఆనందంతో తేలిపోతుంది రచన. యామిని ఫేస్లో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ ఉండదు. ప్రియాంష్ ఆఫీస్కి వెళ్తూ ఉన్న సమయంలోనే రోడ్డు మీద ట్రాఫిక్ సిగ్నల్ పడుతుంది. అతను అటూ ఇటూ చూస్తుంటే పక్కనే మరొక సిగ్నల్ దగ్గర అమృత తనకి కనిపించింది. అమృత ఇక్కడే ఉందా? నేను ముంబై వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, ఇక ఎప్పటికీ తిరిగి రాను అని చెప్పింది. అంటే ఇప్పుడు ఇక్కడికి నా కోసమే తిరిగి వచ్చిందా అని అతని ఫేస్లో ఒక్క క్షణం ఆనందం. అమృత అని గట్టిగా పిలుస్తాడు. ఆ పిలుపు ఆమెకు చేరలేదు. కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి చూపు మాత్రం అతని మీదే ఉంది, అతను అంత గట్టిగా ట్రాఫిక్లో పిలవటంతో.
ప్రియాన్ష్ ఆపకుండా అమృత అమృత అని పిలుస్తూనే ఉంటాడు. పాపం అమృతకి మాత్రం ఆ పిలుపు వినపడదు. గ్రీన్ సిగ్నల్ పడటంతో ఆమె వెళ్ళిపోతుంది. ప్రియాన్ష్ వెళ్ళటానికి తన సైడ్ ఇంకా గ్రీన్ సిగ్నల్ పడకపోవటంతో ఆగిపోతాడు. అలా నిమిషానికి అతను ఉన్న వైపు కూడా గ్రీ గ్రీన్ సిగ్నల్ పడటంతో ఆమె వెళ్ళిన వైపే వెళ్తాడు. కానీ అప్పటికే అమృత చాలా దూరం వెళ్ళిపోయి ఉంటుంది. అతడికి కనిపించదు, మిస్ అయ్యింది. ఎక్కడికి వెళ్ళిపోయావు అమృత, నన్నెందుకు తప్పించుకుని తిరుగుతున్నావు? అసలు ఎక్కడ ఉంటుంది ఈ అమృత? ఇంతకు ముందు ఉంటున్న హాస్టల్లోనే ఉంటుందా అని అనుకుంటూ వెంటనే తన కార్ని హాస్టల్ వైపు మళ్ళిస్తాడు. అక్కడికి వెళ్ళి అమృత గురించి అడిగితే ఆమె ఎప్పుడో హాస్టల్ వెకేట్ చేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇక్కడ ఉండటం లేదు అని ఆ హాస్టల్ వార్డెన్ ప్రియాంశికి చెబుతుంది. వార్డెన్ చెప్పింది నిజమే అనుకొని ప్రియాంష్ బాధగా అమృతని కలవలేదు అని ఫీల్ అయిపోతూ అక్కడి నుంచి ఆఫీస్కి వస్తాడు. ఆ మరుక్షణం అమృత తన నుంచి దూరమైపోవటానికి కారణం యామిని అని గుర్తుకు వచ్చి కోపంతో పిడికిలు బిగుసుకుంటుంది. షాపింగ్కి వెళ్ళారు కదా నా చెల్లితో కలిసి, నా చెల్లిని ఏం మాయ చేసిందో మహాతల్లి, వదినా వదినా అంటూ ఈ యామిని చుట్టూనే తిరుగుతుంది అని కోపంగా అనుకుంటూ తను షాపింగ్ మాల్కి బయలుదేరాడు. రచన యామిని ఇద్దరూ కూడా షాపింగ్ మాల్కి వెళ్తారు. వదినా, ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ ఉంటుంది, నువ్వు నాకు ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేయాలి, అలానే నువ్వు కూడా కొన్ని డ్రెస్సులు తీసుకో, నీ దగ్గర ఈ రెండు శారీసే కదా ఉంది అని అన్నది రచన. నేనా అని కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంది యామిని. అదేంటి వదినా అలా అడుగుతున్నావు, నీకే తీసుకోమని చెప్తున్నాను, నా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, నీ బట్టలకు కూడా సరిపోతాయి. అన్నయ్య నాకు ప్రతి నెల లక్షల్లో డబ్బులు ఇస్తాడు, అవి అన్నీ నాకు ఏం చేయాలో తెలియక అలానే బ్యాంకుల్లో మూలుగుతున్నాయి, కాబట్టి నువ్వు డ్రెస్సులు తీసుకో అని చెబుతుంది. యామిని తను వేసుకున్న శారీ వైపు చూస్తుంది. అవి ప్రియాంష్ తన కోసం తీసుకొని వచ్చిన కాటన్ శారీస్ రెండే రెండు. ఆ రెండు శారీస్తోనే ఆమె ఇన్ని రోజులు కూడా మేనేజ్ చేస్తూ వస్తుంది. తనకు వేరే కొత్త డ్రెస్సులు కావాలి అని ఎప్పుడూ కూడా అతడిని అడగలేదు. ఒకరోజు ఒకటి వేసుకుని మరొకటి జాగ్రత్తగా ఉతికి పెట్టుకుంటుంది. అలా రెండు డ్రెస్సులని మేనేజ్ చేసుకుంటూనే వస్తుంది ఇన్ని రోజులు. ఇప్పుడు ఇలా రచన తనని డ్రెస్ తీసుకోమని అడుగుతుంటే ప్రియాంష్ ఏమైనా అంటాడు ఏమో అని ఆలోచిస్తూ, నేను తర్వాత తీసుకుంటానులే, ముందు నీకు తీసుకుందాం పదా, అని రచనకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా లెహెంగా తీసుకుంటావా, శారీ తీసుకుంటావా, లంగా ఓణీ తీసుకుంటావా, చెప్పు నీకు ఏది కావాలి, ఏది తీసుకుంటావు అని రచనని అడిగింది. ఏమో వదినా, నాకేమో తెలియదు, నువ్వే చూడు అని రచన అన్నది. సరే, నువ్వు వేస్తున్న పాట క్లాసిక్ కాబట్టి లెహెంగా తీసుకో, చాలా బాగుంటుంది అని లెహెంగాస్ ఉన్న సెక్షన్ వైపు రచనని తీసుకుని వెళ్ళింది యామిని. అలా ఇద్దరూ కూడా లెహెంగా చూస్తూ ఉంటారు. రచన యామిని ఇద్దరికి ఏదీ నచ్చదు. ఆ షాప్లో సుమారు యాభై డ్రెస్సులు కింద వేసి ఉంటారు. చూపించే అతనికి నీరసం వచ్చింది, కానీ చూసే వీళ్ళకి మాత్రం నీరసం కాదు కదా, ఒక్క డ్రెస్సు నచ్చలేదు. ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు, చాలా మంచివి చూపించండి అని రచన అంటుంటే ఇక్కడ ఉన్నవి వాటిల్లో ఇవే చాలా కాస్ట్లీ మేడం అని అన్నాడు. అప్పుడే యామిని చూపు అక్కడ పైన ర్యాక్లో ఉన్న ఒక లెహంగా మీద పడుతుంది. దానిని చూపించమని సేల్స్ మెన్స్ని యామిని అడిగింది. మేడం, అది మీరు అడిగినంత కాస్ట్ కాదు అని అన్నాడు. పర్వాలేదు చూపించండి అని ఆమె అడగటంతో దానిని తీసి చూపిస్తాడు. నిమ్మమండు పండు కలర్లో ఉన్న లెహంగా చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. దాని మీద ఉన్న కుందన్స్ మెరుస్తూ ఇంకా చాలా బాగా అందంగా కనిపిస్తుంది. రచన, ఇది చూడు, నీకైతే ఇది చాలా బాగుంటుంది అంటూ రచనకి చూపించింది. అలా ఇద్దరూ దానిని చూసి ఆ తర్వాత రచన రచన ట్రయల్స్ వేసుకొని వస్తే, అవును వదిన, ఇది నాకు చాలా బాగుంటుంది అని చెప్పి దానిని ప్యాక్ చేయమని చెప్తారు. నిజానికి దాని వాల్యూ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్. వాళ్ళు అంతకుముందు చూసిన రేట్ వన్ ల్యాక్ పైనే ఉంది. అలా ఇద్దరూ షాపింగ్ చేసి బయటకు వచ్చిన తర్వాత, వదిన నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నా స్కూటీ తీసుకుని వస్తాను అని రచన అక్కడి నుంచి స్కూటీ పార్క్ చేసిన దగ్గరకు వెళ్ళింది. కొంతమంది అబ్బాయిలు యామినిని చూసి కాటన్ శారీలో కూడా క్లాసిక్ లుక్తో చాలా బాగుందిరా అని ఆమె చుట్టూ తిరుగుతూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆమె కూడా వాళ్ళు అలా తన చుట్టూ తిరగటం చాలా ఇబ్బందిగా, ఎంబాసిడింగ్గా, కష్టంగా అనిపిస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపు ఏం జరుగుతుందో రేపు భాగంలో చూద్దాం.